హలో ఫ్రెండ్స్, దేవతల చరిత్రలు, దయ్యాల కథలు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్తోనే ఒకరోజు మా మామని నందవరం చౌడేశ్వరి దేవి కథ గురించి చెప్పమని అడిగాను. పూర్వకాలంలో చంద్రవంశంలో నందగోపాల్ అనే మహారాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు శశిరేఖ. నందవరాన్ని, చుట్టుపక్కల ప్రాంతాన్ని నందమహారాజు పాలిస్తూ ఉండేవాడు. నందమహారాజుకి దైవభక్తి చాలా ఎక్కువ. ఈ దైవభక్తి మెచ్చి దత్తాత్రేయ స్వామి వారు వరం ఇచ్చాడంట నందమహారాజుకి. అప్పుడు ఏదైనా వరం కోరుకోమని చెప్తే నందమహారాజు ప్రతిరోజు కాశీకి వెళ్ళి గంగలో స్నానం ఆచరించి ఆ విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలని వరం అడిగాడంట. కాశీకి వెళ్ళి రావడం అది కూడా ప్రతిరోజు అంటే అవుతుందా? కానీ దత్తాత్రేయ స్వామి వారు నందమహారాజు కోరికను తీర్చడానికి ఒక లేపనం ఇచ్చాడంట. కాళ్ళకి ఆ లేపనం రాసుకుంటే క్షణాల్లో కాశీకి వెళ్ళొచ్చు అని చెప్పాడంట. కానీ దీని గురించి ఎవరికి తెలియకూడదని చెప్పాడంట. అలా నందమహారాజు ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి లేపనం రాసుకొని కాశీకి వెళ్ళి గంగలో స్నానం ఆచరించి కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని మళ్ళీ తెల్లవారక ముందే రాజ్యానికి వచ్చి రాజ్యం పరిపాలించుకునేవాడంట. ఇలా ప్రతిరోజు జరుగుతుండగా ఒకరోజు తన భార్య శశిరేఖకి ప్రతిరోజు మహారాజు ఎక్కడికి వెళ్తున్నాడా అని అనుమానం వచ్చిందంట. అలా ప్రతిరోజు గమనించి ఒకరోజు మహారాజుని నిలదీసిందంట. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ప్రతిరోజు తెల్లవారుజామున అసలు ఉండట్లేదు ఏమి అని అడిగితే అప్పుడు రాజుగారు నిజం చెప్పాల్సి వస్తుందంట. నిజం చెప్పినప్పుడు మహారాణి కూడా నేను కూడా నీతో పాటు వస్తాను, నన్ను కాశీకి తీసుకెళ్ళండి అని అడిగిందంట. సరే అని చెప్పి మహారాజు శశిరేఖను కూడా కాశీకి తీసుకెళ్తాడంట. అలా ఒకరోజు తీసుకెళ్ళినప్పుడు శశిరేఖ నెలసరి అవ్వడంతో వాళ్ళకి లేపనము శక్తి తగ్గిపోయి పనిచేయదంట. అలా వాళ్ళు రాజ్యంకి తిరిగి రాలేకపోతారంట. సడన్గా రాజ్యంలో రాజు రాణి కనపడకపోతే ఇక్కడ చాలా హడావిడైపోతుంది కదా. రాజు ఎక్కడికి వెళ్ళాడు ఏంటి, రాజు లేడు అని అంటే మిగతా రాజ్యాలు వచ్చి దండయాత్ర చేయడం ఇలాంటివన్నీ జరుగుతాయని రాజు భయపడి అక్కడున్న మునులను సహాయం కోరాడంట. మీకు నేను సహాయం చేయాలి అంటే మాకు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు నువ్వు సహాయం చేయాలని ఆ మునులందరూ రాజుగారి దగ్గర మాట తీసుకుంటారంట. అలా మునులందరూ కలిసి రాజుగారికి రాణిగారికి సహాయం చేసి తెల్లవారక ముందే రాజుగారిని రాజ్యానికి వచ్చేలాగా చేస్తారంట. రాజుగారు మునులకు మాట ఇస్తారు, ఎప్పుడైనా వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు రాజుగారిని సహాయం కోరవచ్చు అని చెప్పేసి. కానీ ఈ విషయం ఎవరికీ తెలీదు. అలా కొన్ని సంవత్సరాలు రోజులు మనకు తెలియదు క్లారిటీగా, బట్ కొన్ని రోజులు 6 సంవత్సరాల తర్వాత కాశీలో మరియు చుట్టుపక్కల ప్రాంతంలో తీవ్రంగా కరువు వస్తుందంట. అప్పుడు రాజుగారు మాట ఇచ్చారు కదా అని చెప్పేసి ఆ మునులందరూ వచ్చి రాజుగారిని, మీరు అప్పుడు మాట ఇచ్చారు కదా, మాకు సహాయం చేయండి, కాశీలో మరియు చుట్టుపక్కల ప్రాంతంలో తీవ్ర కరువు వచ్చింది, మాకు సహాయం చేయండి అని అంటే, రాజుగారికి మాత్రమే తెలుసు ప్రతిరోజు కాశీకి వచ్చి వాళ్ళు సహాయం చేశారు అని చెప్పి. కానీ ఇక్కడున్న ప్రజలకి ఎవరికి తెలియదు కదా. సో రాజుగారు ఏమంటారంటే, నేను మీకు మాట ఇచ్చానని సాక్ష్యం ఎవరున్నారు అని అంటే, సాక్షాత్ ఆ కాశీ విశాలాక్షినే సాక్ష్యము, ఆవిడని తీసుకొని వస్తామని ముని చెప్తాడంట. అప్పుడు లోపల లోపల ఆ కాశీ విశాలాక్షి మన రాజ్యానికి వస్తుందని చాలా సంతోషపడతాడంట. అలా మునులు వెళ్ళి కాశీ విశాలాక్షిని కోరుతారంట. అమ్మ ఇలా అంటున్నాడు రాజుగారు, నువ్వే సాక్ష్యం తల్లి, వచ్చి మాకు సహాయం చెయ్యి అని అంటే, కాశీ విశాలాక్షి సరే నేను వస్తాను, కానీ నేను వచ్చేటప్పుడు మీరెవ్వరూ వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్తుందంట. కానీ అందులో అందరూ బయలుదేరిన తర్వాత జ్యోతి రూపంలో అమ్మవారు వస్తుందంట. కానీ ఒక ముని ఎందుకో అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూస్తే అమ్మవారు అక్కడే శిల అయిపోతుందంట. అలా శిల అయ్యి ఆ అమ్మవారు నందవరంలో చౌడేశ్వరి దేవిలాగా ఇక్కడే వెలుస్తాను అని చెప్పి అక్కడే ప్రజలందరూ ఆమెను పూజలు పునస్కారాలు అవన్నీ చేయాలని చెప్తారంట. మునులందరినీ కూడా మీరు ఇక్కడే నాకు సేవ చేయాల్సి ఉంటుంది అని అమ్మవారు చెప్పి శిల అయిపోతుందంట. అప్పుడు వాళ్ళు కాశీ నుండి నందవరానికి వచ్చే ఒక గుహ కూడా ఇప్పుడు అక్కడే ఉంది. కానీ ఈ గుహ లోపల క్లోజ్ చేసి ఉంటారనమాట. ఆ అమ్మవారి రూపం చాలా భయంకరంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అమ్మవారి కిందనే అసలు విగ్రహం ఉంది. పైన ఉన్న విగ్రహం వచ్చేసి చింతపెచ్చెలతోనో మరి దేనితోనో చేశారని మా మామ చెప్పాడు. బట్ ఆ అమ్మవారి రూపం చూసి మనం తట్టుకోలేమని మా మామ చెప్పాడు నాకు. కానీ నాకైతే అమ్మవారిని చూస్తే భయం కన్నా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి, ఇవే ఆ అమ్మవారి పాదాలు. ఆ గుహ వచ్చేసి ఇదేనండి. ఈ గుహ నుండి కాశీకి దారి ఉందని చెప్తారు. అది ఎంతవరకు నిజమని మనకి తెలీదు, జస్ట్ నమ్మకం అంతే. ఇవి ఆ అమ్మవారి పాదాలు. చూడండి, అమ్మవారి పాదాలు ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా నందవరం చౌడేశ్వరి దేవి కథ గురించి తెలుసుకున్నాము. మా మామ నాకు చెప్పినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా వినేదాన్ని. ఆ అమ్మవారిని చూసినప్పుడు నాకు ఎంతో హ్యాపీగా అనిపించేది. అండ్ దారిలో వచ్చేటప్పుడు ఆ అమ్మవారి చీర కొంగుకి కలి చెట్టు ఆకులు తగిలి ఆ అమ్మవారితో పాటు నందవరంకి కూడా ఆ చెట్టు ఇక్కడికి వచ్చిందని ఓ కథ ప్రచారంలో ఉంటుందన్నమాట. అక్కడ ఆ కలి చెట్టుకి చీరతో ముడుపు కడతారు. అదేనండి, పిల్లలు పుట్టాలని చెప్పేసి ఏదైనా కోరిక అని చెప్పేసి కలి చెట్టుకి ముడుపు కట్టడం ఇలాంటివన్నీ చేస్తుంటారు.
ఇలా నందవరంలో చౌడేశ్వరి దేవి వెలిసిందని అందరూ చెప్పుకుంటారు. Thanks for watching. మీకు కానీ ఈ కథ నచ్చినట్లయితే వెంటనే వెళ్ళి నందవరంలో చౌడేశ్వరి దేవిని దర్శనం చేసుకోండి.